వీడికి ఎంత దగ్గర అయిదామని చూస్తున్నా వీడేంది వాడి పెండ్లాన్ని వదిలిపెట్టట్లేదు. రోజు రోజుకి ఇంకా పెండ్లం మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇంట్లో భార్య ఉండగా పరాయి ఆడదాన్ని చూసే ఈ రోజుల్లో వీడేందో మూలగబడున్న ఈ పెండ్లాన్ని చూసుకొని తెగ మురిసిపోతుండు. నా అందచందాలతో వాడికి ఎంత దగ్గర అయిదామన్నా వాడు అసలు నా వైపు కన్నెత్తి కూడా చూస్తలేడు. ఎట్లనైనా చేసి వాడిని నా వల్లో పడేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే ఇది అయ్యేటట్టు లేదు.
జానకి, మనము సీతారాములు లెక్క కలిసి ఉండేటోళ్ళం జానకి. ఆ పాపం దేవుడు చూడలేకనే నిన్ను ఇట్లా చేసినట్టున్నాడు. ఇంట్లో ఎంతో మంచిగా తిరిగేదానివి జానకి, మళ్ళీ తిరుగుతావు జానకి. నా ఫ్రెండ్ సలహా చెప్పిండు జానకి, నేను వాడు చెప్పినట్టు ఏంట జానకి, వాని మేరకు నడుచుకుంటా జానకి.